అందరికీ ఇప్పుడు పట్టుకున్న మత్తు ఏంటయ్యా అంటే మొబైల్ మత్తు పట్టుకుంది. నాకు కూడా, అబ్బే నేనేదో పెద్ద గొప్ప ఉండని కాదు, నాకు బాగా పట్టుకుంది. ఎందుకంటే నాకు వాటి అవసరం చాలా ఉంది. అయితే విశేష భయంకరమైన విషయం ఏంటంటే అవసరం లేని వాళ్ళు కూడా అతుక్కుపోతున్నారు దానికి. కొన్ని కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది. అందుకే దీని మీదే నేను పాట రాశాను, ప్యారడీ పాట. మొబైల్ వదలరా నీ దొర, మొబైల్ వదలరా. ఆవిడ ఆ రూములు, ఈయన ఈ రూములు. మెసేజ్, వంట అయ్యిందా, టింగ్ టింగ్, కాలేదు, టంగ్ టంగ్, టింగ్ టింగ్ టంగ్ టంగ్, టింగ్ టింగ్ టంగ్ టంగ్, వీటితోనే సరిపోతుంది. మాట్లాడుకోవడం ఎప్పుడో మానేశారు. నాగేశ్వరరావు వాయిస్లో చెప్పాలంటే మాట్లాడుకోవడం మేము ఎప్పుడో మానేశాం, ఒకళ్ళదొకళ్ళు చూసుకోవడం ఎప్పుడో పోయి. అలాగా మొబైల్ మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చింది. అలాంటి సందర్భంలో ఈ పండుగలు మళ్ళీ మన పాత సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకునేలాగా చేస్తాయి. అయితే ఇక్కడ కూడా చిన్న ఇబ్బంది ఉంది. పాపం కళాకారులు ఎవరైనా పాడుతున్నా, ఆడుతున్నా, ఇంకోటి చేస్తున్నా, హరికథ చెబుతున్నా, కళ్యాణం చేస్తున్నా, వాళ్ళ కళారూపం అక్కడ నడుస్తూనే ఉంటుంది, వీళ్ళ మీటింగ్ ఇక్కడ నడుస్తూనే ఉంటుంది. మొబైల్ మాట్లాడుకోవద్దన్నాం కానీ మాట్లాడుకోవద్దని మీరు అనలేదు కదా అంటారు. అదేంటండి, ఇక్కడికి వచ్చింది ఎక్కడికైనా, ఇక్కడే కాదు ఎక్కడికైనా ఒక ప్రదర్శన, కళా ప్రదర్శన చూడడానికి రవీంద్ర భారతికైనా ఇంకెక్కడికైనా వెళ్ళండి, గుడికైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఆ 3 గంటలు లేదా 1 గంట, what ever it is, మీరు అక్కడ కూర్చున్నంతసేపు మాట్లాడుకోకుండా ఆ వింటే ఆ కళాకారుడు సంతోషిస్తాడు. మీరు అనొచ్చు, అబ్బా మాట్లాడుకోకుండా వినంత సీన్ ఉందా అక్కడ అని మీరు అనొచ్చు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కళాకారుడు అంతగా ఆకట్టుకోవచ్చు, ఆకట్టుకోకపోవచ్చు. కానీ వచ్చినందుకు మనం వినడం మన ఇది. అప్పుడు కళాకారుడు కూడా ఉత్సాహం కలిగి మరింత చక్కగా చేస్తాడు. హరికథలు పూర్వం బాగా వినేవారు, అప్పుడు అవి ఒక్కటే ఉండేవి కాబట్టి వినేవారు. ఇప్పుడు ఎవరైనా హరికథ వింటున్నారా? రేడియోలో పెట్టుకోవడం కూడా మానేశారు. కానీ ఇప్పుడు మీరు గమనించారా, ఇదే ఫేస్బుక్లో, ఇవే యూట్యూబ్లో రావట్లేదు కానీ ఇదే ఫేస్బుక్లో మళ్ళీ ఆ హరికథలు ఇంకా రావట్లేదు, కానీ కథానికలు వస్తున్నాయి. నవలలు చదువుతున్నారు మహిళలు. యద్దనపూడి సులోచన రాణి వీళ్ళంతా రాశారు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇవి కూడా వస్తున్నాయి. భక్తి కూడా సంబంధించినవి చాలా ఉన్నాయి. మీరు ఏదైనా చూడండి, శివరాత్రి ఈరోజు మొబైల్ తెరిస్తే మొబైల్ పగిలిపోతుందా అన్నంతగా వస్తాయి. అన్ని వీడియోలు వస్తున్నాయి, అన్ని పెడుతున్నారు. కాబట్టి ఈ టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటూ మన పాత సాంప్రదాయాలకు వాడుకుందాం. ఆనాటి పాటలన్నీ ఇదివరకు పుస్తకాలలో రాసుకుంటే ఇప్పుడు మొబైళ్ళలో నిక్షిప్తం చేసుకుందాం, గూగుల్ డ్రైవ్లో పడేసి పెడదాం. ఆ క్యాప్సూల్ అంటారే, భూమిలో పాతి పెడతారే, అలాగా మనం ఈ టెక్నాలజీని గూగుల్ డ్రైవ్లో పెట్టేస్తే పర్మనెంట్గా స్టోర్ అయిపోతాయి. అది మన ముందు తరాల వాళ్ళకు అందించవచ్చు, మన మనవలకు అందించవచ్చు, వాళ్ళు వాళ్ళ మనవలకు అందిస్తారు. అది మీరు చెప్పాలి తప్పనిసరిగా. మీరు పాడుతున్నారు కదా, పాడండి.
కైలాసవాసాయ ఓం ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం కైలాసవాసాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం నమః శివాయ. కైవల్యప్రదాయ ఓం నమః శివాయ. కైవల్యప్రదాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం భస్మాంగరాగాయ ఓం నమః శివాయ. భస్మాంగరాగాయ ఓం నమః శివాయ. భవబంధనాశాయ ఓం నమః శివాయ. భవబంధనాశాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం నాగేంద్రహారాయ ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ ఓం నమః శివాయ. నందివాహనాయ ఓం నమః శివాయ. నందివాహనాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం గజచర్మవసనాయ ఓం నమః శివాయ. గజచర్మవసనాయ ఓం నమః శివాయ. గజముఖజనకాయ ఓం నమః శివాయ. గజముఖజనకాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం త్రిశూలహస్తాయ ఓం నమః శివాయ. త్రిశూలహస్తాయ ఓం నమః శివాయ. త్రిపురాంతకాయ ఓం నమః శివాయ. త్రిపురాంతకాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం అర్ధేందుమకుటాయ ఓం నమః శివాయ. అర్ధేందుమకుటాయ ఓం నమః శివాయ. అర్ధనారీశాయ ఓం నమః శివాయ. అర్ధనారీశాయ ఓం నమః శివాయ. కైలాసవాసాయ ఓం గంగాధరాయ ఓం నమ శివాయ, గంగాధరాయ ఓం నమ శివాయ, శివశక్తి రూపాయ ఓం నమ శివాయ, శివశక్తి రూపాయ ఓం నమ శివాయ, కైలాస వాసాయ ఓం ఓం నమ శివాయ, కైలాస వాసాయ ఓం కైలాసవాసాయ ఓం నమ శివాయ.